అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేస్తాం. నెల నెల 3,000 రూపాయలు చదువుకున్న వాళ్ళకి వస్తుంది. చాలా మంది రైతులు ఉన్నారు తల్లి. రైతులు ఉన్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి సాయం చేయాలి కదా అని చెప్పి రైతన్న పథకం పెట్టి 20,000 రూపాయలు సంవత్సరానికి మరి ఆ రైతన్న కూడా ఇవ్వబడుతుంది తల్లి. కాబట్టి వచ్చే కాలంలో రామరాజ్యం రాబోతుంది. తప్పకుండా వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మీకు నేను ఈరోజు ఒక అన్నలాగా మాటిస్తాను, తప్పకుండా వచ్చే కాలంలో ఇక్కడికి మళ్ళా వస్తా, మీ ఇంట్లో ఒకరింట్లో భోజనం చేస్తా. ఇవన్నీ బ్రహ్మాండంగా డెవలప్ చేసిన తర్వాత, మీ ఇల్లు కట్టిన తర్వాత నన్ను భోజనానికి మాత్రం మీరు పిలవాలా. పిలుస్తారా లేదా తల్లి? పిలుస్తారా? భోజనానికి పిలుస్తారా ఇంటికి? తప్పకుండా భోజనానికి వస్తా, మంచి భోజనానికి వస్తా. మా నాయన చనిపోక ముందర ఒక మాట చెప్పేటాడు, ఎప్పుడు ఎస్సీ ఎస్టీలు నోరు లేని దేవుళ్ళు రా అని చెప్పేటాడు. ఎందుకంటే వాళ్ళు ఉన్న దాంట్లోనే ఆనందపడతారు, ఎక్కువ ఆశించరు. ఏదో వాళ్ళకి కావాల్సింది ఏముంటదమ్మా, ఓ ఇల్లు, కాసంత మంచి నీళ్లు తాగేదానికి, శుద్ధమైన రోడ్డు, బతికేదానికి ఇది రెండు లైట్లు తప్పితే ఏం కోరతారమ్మా ప్రజలు కూడా. అది కూడా చేయకపోతే ఇంకెందుకమ్మా మేము ఉండేది? అది కూడా చేయకపోతే సావదం మేలు. ఎందుకంటే ఈరోజు మీ గోపాలన్న దగ్గర దగ్గర 5 సార్లు ఎమ్మెల్యే గెలిచినాడు. ఎవరు గెలిపించారమ్మా? మీరేగా. మరి బాగా చేశాడా లేదా? బాగా చేశాడు కాబట్టి 5 సార్లు గెలిపించాడు, అవునా? నేను కూడా ఈరోజు మాటిస్తా ఉంటా, వచ్చే 5 సంవత్సరాలు నేను బ్రహ్మాండంగా చేస్తేనే మళ్ళా నేను వచ్చి మళ్ళా మిమ్మల్ని ఓట్లు అడుగుతా, లేకుంటే రామ్ అంటే రాజకీయం కూడా మానేస్తా. అంత కాన్ఫిడెంట్ చెప్తా ఉన్నా. ఎందుకంటే ఏ రకంగా పని చేయాలా, ఏ రకంగా పని చేయించుకోవాలా మా నాయన మాకు నేర్పించినాడు. తప్పకుండా మీ బతుకుల్లో ఒక మార్పు తీసుకురాబోతున్నాం. వచ్చే కాలంలో ఈ ఎస్సీ ఎస్టీలు కూడా ఎవరికైనా తక్కువ కాదు, వాళ్ళందరితో పాటు ఉంటారు, అందరితో పాటు తింటారు, అందరితో పాటు తిరుగుతారని చెప్పి నేను దగ్గరుండి మీ అన్నలకు మాటిస్తాను.